Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళందరము కూడా కొన్ని పనులు ఎంతో కష్టపడి రోజువారీ పనులు చేసుకుంటాం కదండి. అలా కాకుండా మన పనులు అనేవి ఈజీగా సింపుల్గా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునేటటువంటి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి.
మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే
వీడియో ఎక్కడ కూడా మిస్ మీ టైంని ఇంకా మనీని ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో కనుక ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా చూద్దామండి.
టిప్స్ ఏంటో చూద్దాం.
ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము చికెన్ కానీ ఫిష్ కానీ మటన్ కానీ లేదంటే రొయ్యలు ఇలాంటివన్నీ కూడా మనం క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. ఇలాంటప్పుడు మనకి చేతులు అనేవి నీసు వాసన అనేవి వస్తూ ఉంటాయి కదండి. లేదంటే మనం ఉల్లిపాయలు ఇలాంటివి కట్ చేసినప్పుడు కూడా మనకి ఈ ఘాటు వాసన వస్తూ ఉంటుంది కదండి. ఇలా చేతులకి ఘాటు వాసన ఇంకా నీచు వాసన తొందరగా పోవాలంటే ఇలా ట్రై చేయండి. జనరల్గా మనము టీ పెట్టుకుంటూ ఉంటాం కదండి. టీ పెట్టుకున్న తర్వాత మనము టీ పొడిని ఇలా స్ట్రైన్ చేస్తాం కదా, అలా వడపోసినటువంటి టీ పొడిని మనం పడేయకుండా మనం ఇలాగా చేతులు కనుక ఇలా రెండు చేతుల్లో వేసుకుని ఇలా గట్టిగా కనుక ప్రెస్ చేస్తూ రుద్దామనుకోండి, మనకి చేతులకు ఉండేటటువంటి నీచు వాసన ఇంకా ఘాటు వాసనలు అనేవి పూర్తిగా పోతాయండి. మన చేతులు కూడా చాలా మృదువుగా కూడా మారుతాయి. తర్వాత మనం ఇందులో టీ కాచినప్పుడు పాలు వాడతాం కాబట్టి ఇది టీ పొడిలో ఎంతో కొంత పాలు ఉంటుంది కాబట్టి మనకి చేతులు అనేవి చాలా మృదువుగా కూడా ఉంటాయండి. చేతుల మీద ఉండేటటువంటి సన్న సన్న గీతలు ఇంకా మచ్చలు ఏవైనా సరే మనకి కాలినప్పుడు చిన్న చిన్నగా కాలినప్పుడు పడుతూ ఉంటాయి కదండి. అలాంటి మచ్చలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. అవసరమైతే కనుక టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మన బాత్రూమ్ ఎప్పుడు వాడినా కూడా మనకి మంచి ఫ్రెష్గా మంచి సువాసన రావాలన్నా, లేదంటే అలమరలో బట్టలు ఉంటాయి కదండి, లేకపోతే బీరువాలో బట్టలన్నీ కూడా బాగా ఫ్రెష్గా మంచి సువాసనతో ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక బౌల్ని తీసుకోవాలండి. ఇలా ప్లాస్టిక్ బౌల్ ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఐస్ క్రీమ్ బౌల్ని తీసుకుంటున్నాను. అందులో మనకి కళ్ళుప్పు ఉంటుంది కదండి, అదే రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాక్ సాల్ట్ని ఒక 4 స్పూన్ల వరకు వేసుకున్నానండి. తర్వాత అందులో మనకి హ్యాండ్ వాష్ కానీ లేదంటే బట్టలు షైనింగ్ కోసం వాడేటటువంటి సాఫ్ట్ టచ్ అలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి ఏమైనా వేసుకోవచ్చండి. తర్వాత అందులోనే మనకి లవంగాలు ఉంటాయి కదండి, ఆ లవంగాలను ఒక 5-6 తీసుకునేలాగా పొడి చేసి దంచి వేసుకోవాలండి. మనం వేసుకున్న ఈ రాక్ సాల్ట్ ఇంకా హ్యాండ్ వాష్ లవంగాలు ఇవన్నీ వేసాం కదండి. ఇవన్నీ కూడా ఒకసారి బౌల్లో ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్ని మనము బీరువాలో మనం బట్టలు సర్దుకుంటూ ఉంటాం కదండి. బట్టలు సర్దుకున్నప్పుడు ఈ బట్టల మధ్యలో ఈ బౌల్ని పెట్టుకోవాలండి. అప్పుడు బట్టలు కూడా మంచి సువాసనతో ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత మనకి అలమరలో బట్టల్లో కూడా ఇదే బౌల్ని పెట్టుకోవచ్చండి. తర్వాత బాత్రూంలో కూడా మనం ఇదే బౌల్ని పెట్టుకున్నట్లయితే మనకి మంచి సువాసన అనేది ఉంటుందండి. మనము బాత్రూమ్ ఫ్రెష్నెస్ కోసము ఓడోనిల్ అలాంటివి కొని వాడుతూ ఉంటాం కదండి. అవి ఎక్కువగా కెమికల్స్తో తయారు చేసినవి, పైగా ఇవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి మనము కెమికల్స్ అనేవి ఎక్కువగా వాడటం మంచిది కాదు కాబట్టి ఇలా న్యాచురల్గా మనం తయారు చేసుకుని మనం ఇంట్లోనే వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఇలా పప్పులు తర్వాత రవ్వలు అనేవి ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాం కదండి. వర్షాకాలంలో ఈ పప్పులకి రవ్వలకి ఎక్కువగా పురుగు పట్టుతుంది కదండి. ఇలా పురుగు పట్టకుండా ఉండటానికి ఒక ఈజీగా ఉండే ఒక టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి. మనం కొబ్బరి అంతా వాడేసిన తర్వాత కొబ్బరి చిప్పలు వేస్ట్ అని పడేస్తాం కదా. అలా కాకుండా ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని మనం ఏవైతే పప్పులు అలాంటివి స్టోర్ చేసుకుంటున్నామో ఆ డబ్బాలో ఈ కొబ్బరి చిప్పని వేసుకొని మనం కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇలా పురుగు పట్టకుండా కూడా ఉంటాయి పప్పులు. అలాగే రవ్వల్లో కూడా ఇలా చిన్న కొబ్బరి ముక్కను వేసుకున్నా కూడా మనకి పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా మనకి కొబ్బరి చిప్ప అనేది పప్పును మనము కొలిచి వేసుకోవడానికి వీలుగా ఉండే మెజర్మెంట్ లాగా కూడా వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనకి కుక్కర్కు ఉండేటటువంటి హ్యాండిల్స్ అనేవి మనం ఎంత గట్టిగా బిగించినా కూడా ఒక్కొక్కసారి మనకి హ్యాండిల్స్ అనేవి చాలా లూజ్గా అయిపోతూ ఉంటాయి కదండి. మనం ఎన్నిసార్లు వాటిని బిగించినా కూడా మనకి ఒక్కొక్కసారి కదిలిపోతూ ఉంటాయి కదండి. అలా కదలకుండా గట్టిగా హ్యాండిల్స్ అనేవి బాగా టైట్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనకి గిన్నెలు తోమడానికి ఉపయోగించే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి. ఆ స్టీల్ స్క్రబ్బర్లో అది ఒక చిన్న పీస్ లాంటిది ఇలా తీసుకోవాలండి. దాన్ని ఇలా కట్ చేసిన తర్వాత మనకి ఏదైతే హ్యాండిల్కి ఉండేటటువంటి నట్టు ఉంటుంది కదండి, ఆ నట్టుని ఓపెన్ చేసేసి ఆ నట్టు చుట్టూ కూడా ఇలా గట్టిగా మనము తీసుకున్న చిన్న స్టీల్ దారాన్ని ఇలా మొత్తం అంతా చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఎప్పటిలాగానే మనం మళ్ళీ స్క్రూ డ్రైవర్తో ఇలా గట్టిగా కనుక బిగించేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండిల్స్ అనేవి లూజ్ కాకుండా కూడా ఉంటాయండి. చాలా టైట్గా బిగిసి ఉంటాయి, మనకి ఎప్పటికీ కూడా లూజ్ కాకుండా టైట్గా ఉంటాయండి. టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలా హ్యాండ్స్ మీద లేదంటే ఫేస్ మీద ఒక్కొక్కసారి పెన్ను గీతలు అనేవి చాలా ఎక్కువగా పడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనము చిన్నపిల్లలు అయితే మనం గట్టిగా రుద్దినప్పుడు వాళ్ళ స్కిన్ అనేది ఎంతో కొంత డ్యామేజ్ అయిపోయి కొంచెం ర్యాష్ లాగా వచ్చేస్తుంది కదండి. అలా కాకుండా మనకి ఈజీగా పెన్ను మరకలు అనేవి రిమూవ్ అయిపోవడానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మన ఇంట్లో వ్యాజ్లైన్ కానీ లేదంటే మాయిశ్చరైజర్ కానీ ఏవైనా సరే ఉంటాయి కదండి. అలాంటి దాంట్లో ఒక దాన్ని తీసుకోవాలండి. ఇలా మనకి ఎక్కడైతే పెన్ను గీతలు పడతాయో ఆ గీతల మీద ఇలా ఒకసారి కనుక మాయిశ్చరైజర్ని పెట్టి కొంచెం స్మూత్గా కనుక రబ్ చేసామనుకోండి, మనకి ఈజీగా ఇంకు మరకలు అనేవి పోతాయండి. తర్వాత వ్యాజ్లైన్ కూడా ఇలాగ మనం వాడుకోవచ్చండి. అదే కాకుండా మనకి శానిటైజర్ ఉంటుంది కదండి, ఆ శానిటైజర్తో కూడా మనం ఈజీగా ఇలాంటి పెన్ను మరకలను పోగొట్టుకోవచ్చండి. ఇక్కడ నేను చేతి మీద పెన్నుతో గీసి మాయిశ్చరైజర్ ఇంకా వ్యాజ్లైన్తో మీకు చేసి చూపిస్తున్నానండి. ఇలా మనకి ఈజీగా మరకలు పోతాయి. తర్వాత మనం ఎప్పటిలాగానే సోప్తో కనుక వాష్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా మరకలు అనేవి చాలా తేలిగ్గా పోతాయండి. యూజ్ అనిపిస్తే మీకు ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము కుక్కర్లో ఎగ్స్ ఉడకబెట్టినప్పుడు లేదంటే బంగాళదుంపలు ఉడకబెట్టినా కానీ లేదంటే మనకి శనగలు అలాంటివి ఏవైనా ఉడకబెట్టినప్పుడు కుక్కర్ లోపల పార్ట్ అడుగున మనకి నల్లగా మారుతుంది కదండి, లేదంటే ఎల్లోగా కూడా మారిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఈ మరకలు క్లీన్ చేయాలంటే మనకి ఒక్కొక్కసారి చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా కష్టపడకుండా ఈజీగా కుక్కర్ లోపల భాగంలో మామూలుగా తెల్లగా రావడానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే ఒక నిమ్మ చెక్కను ఒకదాన్ని తీసుకుని కుక్కర్లో పిండుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత అదే నిమ్మ చెక్కను మనం ఇలా కుక్కర్లో పెట్టేసుకున్న తర్వాత కుక్కర్లో గ్లాసుడు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు మరిగించినట్లయితే మనకి కుక్కర్ అడుగు భాగం అంతా కూడా తెల్లగా మారుతుందండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ప్రమిదల్లో దీపం వెలిగిస్తూ ఉంటాం కదండి. దీపం వెలిగించినప్పుడు మనకు ఒకసారి ప్రమిదల్లో నుంచి అడుగు భాగాన ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటుంది కదండి. అలా లీక్ అయినప్పుడు మనకి పూజా మందిరంలో మనకి అక్కడక్కడ అంటుకుని పూజా మందిరం అంతా జిడ్డుగా మారుతుంది కదండి. అలా జిడ్డుగా మారకుండా మనకి ప్రమిదలు అనేవి లీక్ అవ్వకుండా ఉండటానికి, లేదంటే దీపం అనేది ఎక్కువసేపు వెలగటానికి ఇలా ట్రై చేసి చూడండి. అదేంటంటే మనము కొత్తగా తెచ్చుకున్న ప్రమిదలన్నీ కూడా ఇలా బౌల్లో వాటర్ పోసుకుని ఆ వాటర్లో ఇలా మనము ఒక 24 గంటల పాటు ఇలా నాననివ్వాలండి. ఇలా నాననిచ్చినట్లయితే మనకి ప్రమిదలకు ఉండేటటువంటి హోల్స్ అన్నీ కూడా నీళ్ళలో నానటం వల్ల చాలా వరకు క్లోజ్ అయిపోతాయండి. తర్వాత మనము ఇలా ఆరిన ప్రమిదను ఒకదాన్ని తీసుకుని మన ఇంట్లో టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని ఇలాగా ప్రమిదలో ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఇలా మొత్తం అంతా కూడా అడుగున స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇందులో దీపపు ఒత్తిని వేసుకోవాలి. తర్వాత మనము ఏ ఆయిల్ అయితే పూజకు వాడతామో ఆయిల్ని ప్రమిదలో వేసుకుని దీపం వెలిగించుకోవాలండి. ఇప్పుడు మనకి దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుందండి. మనకి ప్రమిదకి అడుగు భాగంలో పౌడర్ వేసాం కదండి, ఆ పౌడర్ అనేది ఎలాంటి తడి లేకుండా ఆయిల్ అనేది చాలా ఎక్కువసేపు మనకి ఒత్తి వెలగటానికి వీలుగా ఉపయోగపడుతుందండి. ఇలా మనకి ఆయిల్ అనేది ఎక్కడ కూడా ప్రమిదకు అడుగున లీక్ కాకుండా కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మొత్తం అంతా వెలిగిన తర్వాత ఇలా ప్రమిదను ఇలా వెనక్కి తిప్పి కూడా చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది ఎలాంటి లీకేజీ లేకుండా మనకి బాగా వెలుగుతుందండి. ఇదిగోండి, ఇలా పౌడర్ వాడటం వల్ల మనకి ఆయిల్ అనేది లీక్ కాకుండా కూడా ఉంటుంది. తర్వాత ఒత్తి కూడా చాలా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుందండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. ఇంకా మరిన్ని మంచి మంచి టిప్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thanks for watching this video. Thank you.